బిర్యానీ చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. చూడండి, అస్సలు మాడిపోకుండా కొంచెం కూడా పలుకు లేకుండా పొడి పొడిలాడుతూ ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. నేను గిన్నె కూడా చూపిస్తాను, అడుగును కొంచెం కూడా మాడలేదు. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మనం రెస్టారెంట్ స్టైల్లో బిర్యానీ ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో నేర్చేసుకుందాం. దానికోసం ఒక బాండి తీసుకుని కొంచెం ఎక్కువ ఆయిల్ని వేసుకుని చక్కగా ఒక హాఫ్ కేజీ ఆనియన్స్ని ఈ విధంగా ఫ్రై చేసేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకోండి, లో ఫ్లేమ్లో పెడితే ఫ్రై అవ్వకుండా ఎక్కువ కుక్ అయిపోతుంది అనమాట. అంటే సాఫ్ట్గా ఉంటే ఆనియన్స్. సో అందుకని హై ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం సాల్ట్ వేసుకుంటే మనకి తొందరగా ఫ్రై అయిపోద్ది. ఎందుకంటే ఆనియన్లో నుంచి వాటర్ అనేది ఫాస్ట్గా రిలీజ్ అయ్యి ఆనియన్ అనేది ఫాస్ట్గా ఫ్రై అవుతుందన్నమాట. సో హై ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆనియన్స్ అన్నీ కూడా ఫ్రై చేసేసుకోండి. తర్వాత నేను ఈ బిర్యానీ కోసం టూ కేజెస్ చికెన్ని యూస్ చేస్తున్నాను. టూ కేజెస్ చికెన్ కూడా చాలా పెద్ద పీసెస్ని కొట్టించుకున్నాము. అలాగే ఇందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్స్ వరకు కారాన్ని యాడ్ చేశాను. Two tablespoons salt use చేశాను. మీరు మీ స్పైసెస్కి సాల్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. అట్లానే ఒక వన్ లెమన్ని మొత్తం కూడా స్వీజ్ చేసేసుకున్నాను. నేను టూ కేజెస్ క్వాంటిటీకి చెప్తున్నాను, మీరు తక్కువ చేస్తే ఇంగ్రీడియంట్స్ని హాఫ్ చేసుకోండి, ఎక్కువ చేస్తే డబల్ చేసుకోండి. అదేవిధంగా ఇందులో కొంచెం తరిగిన కొత్తిమీర అలానే తరిగిన పుదీనాని కూడా యాడ్ చేసేసుకున్నాను. తర్వాత మనం దీనిలోకి ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్లో ఆయిల్ ఉంటుంది కదా, అది మొత్తం కూడా వేసేసుకున్నాను. అంటే అది మొత్తం కలిపి మనకు ఒక చిన్న టీ గ్లాస్ వస్తే సరిపోతుంది ఆయిల్. మనం ఇంక ఇందులో ఏ ఆయిల్ కూడా యూస్ చేయవసరం లేదు, ఆ ఫ్రైడ్ ఆనియన్స్ చేసిన ఆయిల్ సరిపోతుంది. తర్వాత టూ టేబుల్ స్పూన్స్ బిర్యానీ మసాలా, అలానే ఒక టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని ఒక గుప్పుడు ఉంచుకుని మిగిలిన మొత్తం కూడా ఈ చికెన్లో యాడ్ చేసేసుకోవాలన్నమాట. కొంచెం సైడ్ ఎందుకు పెడుతున్నాను అంటే తర్వాత మనం బిర్యానీలో యాడ్ చేసుకోవడానికి. అలానే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా చక్కగా మిక్స్ అయ్యే విధంగా మంచిగా చికెన్ పీసెస్ని అంతా కూడా మసాజ్ చేస్తూ మిక్స్ చేసేసుకోండి. సో ఇది మసాజ్ చేస్తూ మిక్స్ చేస్తే మనకి చక్కగా పీసెస్కి ఇవన్నీ స్పైసెస్ కూడా పట్టి చాలా టేస్ట్ బాగుంటుంది. మనం మసాజ్ చేసేదాన్ని బట్టి కూడా మనకి ఉడికిన తర్వాత ముక్క టెండర్గా చాలా బాగా వస్తుందన్నమాట. చక్కగా మిక్స్ చేసేసి ఈ విధంగా ఒక వన్ అవర్ పాటు కన్ఫామ్గా పక్కన ఉంచేయాలి. ఇంకా ఇందులో ఏమీ యాడ్ చేయకుండా వన్ అవర్ పక్కన ఉంచేస్తే దాంట్లో నుంచి చక్కగా ఊరి చికెన్ అంతా కూడా మంచిగా ఆయిల్ అనేది బయటకు రిలీజ్ అవుతుంది. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, సైడ్ ఆయిల్ వచ్చింది. ఒక వన్ అవర్ తర్వాత కొంచెం కసూరి మేతి వేసుకోవాలి. ఇది పూర్తిగా ఆప్షనల్, టేస్ట్ అయితే బాగుంటుంది కసూరి మేతి వేస్తే. మీకు అవైలబుల్గా ఉంటే కనుక కసూరి మేతి కొంచెం ఇలా రబ్ చేసుకుంటూ దీనిలో వేసేసుకోండి. తర్వాత మనం ఇందులో వేయాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే పెరుగు. చాలామంది పెరుగు స్టార్టింగే మిక్స్ చేసి పక్కన ఉంచేస్తారు. అలా అస్సలు మిక్స్ చేయొద్దు. ఒక వన్ అవర్ నానిన తర్వాత ఒక కప్ వరకు పెరుగుని కూడా యాడ్ చేసుకోండి. లైక్ మీకు టూ కేజెస్కి వచ్చి ఒక ఫైవ్ టు సిక్స్ స్పూన్స్ పెరుగు యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకుని ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకోవాలి. వన్ అవర్ ఉంచాం కాబట్టి మనకి నూనె ఈ విధంగా పైకి తేలింది నానబెట్టినప్పుడు. అది కూడా మీరు ఒకసారి అబ్జర్వ్ చేసుకోండి. మనకి చికెన్ ఎంత నానితే అలా నూనె అనేది పక్కకు వస్తుందన్నమాట నాని. తర్వాత ఈ పెరుగును కూడా మిక్స్ చేసేసుకొని చక్కగా మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ పాటు లేదా ఒక వన్ అవర్ పాటు వదిలేసినా కూడా చాలా బాగుంటుంది. ముక్కకి స్పైసెస్ ఇవన్నీ పట్టి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట బిర్యానీ. ఇది మొత్తం కూడా మిక్స్ చేసి మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన ఉంచేయండి పెరుగు మిక్స్ చేసిన తర్వాత. ఇప్పుడు మనం రైస్ని కుక్ చేయడానికి ఇలా బిర్యానీ దినుసులు అన్నీ కూడా తీసుకొని మనం చక్కగా వాటర్లో మరిగించుకోవాలన్నమాట. ఇక్కడ వన్ is to three రేషియోలో వాటర్ తీసుకోవాలి. అంటే మనకి బియ్యం కంటే కూడా త్రిబుల్ క్వాంటిటీలో వాటర్ అనేది ఉండాలన్నమాట. ఆ వాటర్కి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి, రైస్కి సరిపడినంత కాదండి. వాటర్ ఎక్కువ క్వాంటిటీలో ఉంటుంది కాబట్టి వాటర్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకుని ఈ బిర్యానీ దినుసులు అన్నీ వేసేసుకుని కూడా చక్కగా మనం హైలో పెట్టుకుని ఈ వాటర్ని మరిగించుకోవాలి. మనం ముందుగానే బాస్మతి రైస్ని ఒక వన్ అవర్ పాటు నానబెట్టుకోవాలన్నమాట. ఈ చికెన్ అంతా కూడా ఏ దాంట్లో అయితే మనం అంటే ఏ బాండీలో అయితే మనం బిర్యానీ ప్రిపేర్ చేద్దాం అనుకున్నామో దానిలోకి ఈ నానబెట్టుకున్న మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ మొత్తం కూడా వేసేసుకుని చక్కగా గిన్నెని రెడీ చేసేసుకోవాలి. ఈలోపు మనకి ఈ వాటర్ మరుగుతుంది కదా, ఈ వాటర్లో నుంచి ఒక గిన్నె వరకు వాటర్ తీసుకుని ఈ చికెన్లో వేసుకోవాలన్నమాట. ఈ చికెన్లో వేస్తే వేడి నీళ్ళు వేయడం వల్ల ఈ చికెన్ ఉడికిపోదు, కానీ చక్కగా ఈ చికెన్ కింద కుక్ అవ్వడానికి వాటర్ అనేది మంచిగా హెల్ప్ అవుతుంది. ఈ గిన్నెలా రెడీ చేసి పెట్టేసుకోవాలన్నమాట. ఒకసారి వాటర్ వేసుకుని ఈ విధంగా మిక్స్ చేసేసుకుని చికెన్ ఈ విధంగా పక్కన ఉంచేసుకోవాలి. తర్వాత మనకి ముందుగా నానబెట్టుకున్న ఒక గంట ముందు నానబెట్టిన బాస్మతి రైస్ మొత్తం కూడా ఈ మరిగే నీళ్ళల్లో వేసుకుని ఉడికించుకోవాలన్నమాట. మనం ముందుగానే సోక్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ మొత్తం కూడా ఈ మరుగుతున్న వాటర్లో వేసేసుకొని చక్కగా కుక్ చేసుకోవాలి. మనకి జస్ట్ మనం వేసిన దానికంటే ఒక వన్ ఆర్ టూ ఇంచెస్ వరకు బాస్మతి రైస్ అనేది పొడవు పెరుగుతుంది. మీకు ఎలా చెప్పాలంటే స్టార్టింగ్ ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు కుక్ చేస్తే మనకి ఇది కొంచెం కుక్ అవుతుంది అనమాట. అంటే ఒక థర్టీ పర్సెంట్ వరకు ఇలా నలిపితే కొంచెం పలుగ్గా ఉండి నలిగినట్టుగా ఉండాలి. సో ఆ విధంగా వచ్చే వరకు దాన్ని కుక్ చేసుకోవాలి. అట్లానే మనం పాన్ పెట్టుకుని దమ్ చేసుకోవాలన్నమాట. అప్పుడు అడుగు అనేది అస్సలు మాడకుండా ఉంటుంది. మీ దగ్గర ఏదైనా ఐరన్ తవ్వ లాంటిది ఉంటే దానిలో కొంచెం గంట్రిస్క్ కానీ సాల్ట్ కానీ వేసుకుని ఫస్ట్ బేస్ని రెడీ చేసుకుని తర్వాత మనం ప్రిపేర్ చేసుకోవాలనుకున్న బిర్యానీ గిన్నె దాని మీద పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. చూసారా, కొంచెం కుక్ అయిపోయింది రైస్. సో ఆ రైస్ని తీసుకుని నేను ఫస్ట్ లేయర్ వేస్తున్నాను అనమాట. స్టవ్ మాత్రం ఆఫ్ చేయొద్దు, ఆన్లోనే ఉంచాలి. అటు సైడ్ స్టవ్ మీద అది ఆన్లోనే ఉండి రైస్ కుక్ అవుతూ ఉంటుంది. తర్వాత మనం దీనిలోకి కొంచెం కొంచెంగా రైస్ని మొత్తం కూడా ఈ విధంగా లేయర్స్ లేయర్స్ లాగా వేసుకోవాలన్నమాట. అప్పుడు కింద ఉన్న లేయర్ ఏదైతే కర్రీ పైన ఉండే బాస్మతి రైస్ ఉంటుందో అది జస్ట్ ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ మాత్రమే కుక్ అవుతుంది. కింద వాటర్తో అది ఈజీగా కుక్ అవుతుంది. మనకి లాస్ట్ లేయర్ వచ్చేసరికి ఆల్మోస్ట్ బాస్మతి రైస్ మొత్తం ఉడికిపోయి ఉంటుంది కాబట్టి రైస్ అంతా కూడా జస్ట్ ఒక టెన్ పర్సెంట్ మనకి దమ్ చేసుకునేటప్పుడు ఉడుకుతుందనమాట. మీకు అర్థమైంది కదా? సో ఆ విధంగా మీరు కొంచెం కొంచెం ఆ స్టవ్ ఆన్లోనే ఉంచుకోవాలి బాస్మతి ఉడికేది. అలానే ఈ బాండీలోకి మనం చక్కగా లేయర్స్ లేయర్స్గా రైస్ అంతా కూడా అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. నేను ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు అడ్జస్ట్ చేసుకుంటూ కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకుని, అదేవిధంగా మనం పక్కన ఉంచాం కదా ఫ్రైడ్ ఆనియన్స్ అవి కూడా వేసుకుని మళ్ళీ కొంచెం రైస్ని అలా వేసుకుంటూ లేయర్స్ లేయర్స్ లాగా మనం ఈ బాండీలోకి మొత్తం కూడా సెట్ చేసుకోవాలి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. తర్వాత ఈ విధంగా నేను బెజ్జాల గిన్నె సాయంతో మొత్తం రైస్ అంతా కూడా స్ట్రెయిన్ చేసేసుకుని ఈ విధంగా మొత్తం వేసేసుకున్నాను. లాస్ట్ ఇలా కొంచెం బ్రౌన్ ఆనియన్స్ని వేసుకుని అలానే కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసుకుని ఈ విధంగా ప్యాన్ పెట్టుకున్నాను నేను. మీ దగ్గర ఐరన్ ఏదైనా కూడా యూస్ చేసుకోవచ్చు, ఇసుకైనా పర్లేదు సాల్ట్ అయినా పర్లేదు. ఈక్వల్గా అంటే మనకు కొంచెం గుంటగా ఉంటుంది కదా ప్యాన్ అనేది, దాన్ని ఈక్వల్ చేసుకోవడానికి సాల్ట్ కానీ గంట్రిసుకు కానీ వేసామన్నమాట. ఆ వేడికి చక్కగా మధ్యలో కూడా తగిలి మంచిగా కుక్ అవుతుంది అని చెప్పి తర్వాత నేను ఫైనల్గా దీంట్లో కొంచెం బిర్యానీ ఎసెన్స్ వేసాను. మీ దగ్గర బిర్యానీ ఎసెన్స్ లేకపోతే లైట్గా మీరు ఇలాచీ పౌడర్ని, దాల్చిన చెక్క పౌడర్ని కూడా వేసుకోవచ్చు అనమాట ఫ్లేవర్ కోసం. తర్వాత నేను మంచి ఫ్లేవర్ కోసం అట్లనే కలర్ కోసం లైట్గా కుంకుమ పువ్వు కలిపిన పాలుని యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని ఆ విధంగా దమ్ చేసేసుకుంటున్నాను. పైన ఏంటంటే నాకు మూత అలానే నేను దమ్ చేసే బిర్యానీ పాట్ రెండు కరెక్ట్ సైజులో ఉన్నాయి కాబట్టి ఆవిరి పోదనమాట. సో ఒక పెద్ద గిన్నెతో వాటర్ అనేది తీసుకుని దానిపైన పెట్టేశాను. లేదు అంటే కనుక చాలామంది మైదాతో అట్లా పెట్టుకుని ర్యాప్ చేసుకుంటారు కదా క్లాత్స్తో, అలా అయినా కూడా చేసుకోవచ్చు. నేను దీనిలో కొంచెం నేతిలో జీడిపప్పు కిస్మిస్ని కూడా యాడ్ చేసుకున్నాను అరబిక్ స్టైల్లో. చాలా బాగుంటుందండి బిర్యానీలో, మీరు ఎప్పుడైనా ట్రై చేయండి ఇలా కిస్మిస్ అండ్ జీడిపప్పుతోటి, టేస్ట్ అయితే అల్టిమేట్ ఉంటుంది. సో నేను ఇలా పెట్టేసుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో దమ్ చేసుకున్నాను దీన్ని. తర్వాత సైడ్ చెక్ చేసుకున్నాను, ఎలాంటి వాటర్ లేదనమాట. సో అప్పుడు మళ్ళీ ఏం చేశానంటే లో ఫ్లేమ్లో పెట్టేసుకుని అలానే మళ్ళీ ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే అస్సలు అడుగు మాడిపోకుండా ఈ విధంగా మనకి dumbiriyani అనేది రెడీ అయిపోతుంది. మనకి రెస్టారెంట్ స్టైల్లో ఎంత టేస్ట్ ఉంటుందంటే ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది మీరే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. చూసారా, ఎక్కడా కూడా మనకి మాడిపోకుండా నేను లాస్ట్లో గిన్నె కూడా చూపిస్తానన్నమాట ఎంత చక్కగా వచ్చిందో.
ఇంకా మనకి ఎలాంటి సైడ్ గ్రేవీస్ కూడా అవసరం లేదు, దీనిలోనే చక్కగా మంచి గ్రేవీ ఉంటుంది. చక్కగా కచాంబర్తో సర్వ్ చేసుకుని చాలా టేస్టీగా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకుని తినేవచ్చు అనమాట. సో మనకి వైట్ కలర్లో రైస్ ఉంటుంది, అలానే మంచి గ్రేవీ కూడా ఉంటుంది. పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా కూడా ఇంట్లో ఇలా ఈజీగా చేసుకుని మంచి ఫుడ్ని ఎంజాయ్ చేయొచ్చు. మేమైతే మా లంచ్ని ఇలా ఫినిష్ చేసేస్తున్నాం. Hope you like this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.